హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఇక్కడ మా చిన్న పాపకైతే స్కూల్లో దెబ్బ తగిలింది. సో ఇంటికి వచ్చాక చూపిస్తుంది. వర్షం పడింది ఆ రోజు, ఆమె నడుచుకుంటూ వెళ్తూ ఉంటే జారి పడింది, కన్ను దగ్గర తగిలింది, కొంచెంలో మిస్ అయింది, కన్నుకు తగులుతుండే. నిన్న మార్నింగ్ లేచేసరికి కొంచెం వాచింది కూడా. ఫస్ట్ ఎయిడ్ అయితే చేసాము వచ్చేతోటే. సో కొంచెం బెటర్గా అనిపిస్తుంది. అంతకుముందు ఇది ఇక్కడ బంగ్లా పైన పడిపోయింది. ఎప్పుడు దెబ్బలే తగులుతున్నాయి ఆమెకైతే. ఫేస్ మొత్తం మరకలు చేసేసుకుంది. అక్కడ చెప్తుంది తగిలిందని. నెక్స్ట్ అయితే ఆమెకు హోంవర్క్ చేయించాలి. బుక్స్ అన్నీ అక్కడ పెట్టేసింది, రాపిద్దామని అక్కడ పెట్టుకుంది. నెక్స్ట్ అక్కడ ఇంగ్లీష్ది కొంచెం రైమ్ ఒకటి చెప్తుంది, బట్ మ్యూట్లో ఉంది. సో ఆమెకు వచ్చింది, ఆమె చెప్తుంది. డౌట్స్ ఉంటే కొంచెం క్లారిఫై చేస్తున్నా. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అయిపోయినాక పేపర్ కటింగ్ చేస్తుందండి, ఏదో బొమ్మ లెక్క చేద్దామని. ఎప్పుడు కత్తెర, పేపర్స్, వేస్ట్ పేపర్స్ ఉంటాయి కదండి, వాటిని కట్ చేస్తూ ఉంటుంది, ఏదో ఏదో చేస్తూ ఉంటుంది. ఇల్లంతా అంగడి వాళ్ళు వచ్చాక, వాళ్ళు రాకముందు చాలా నీట్గా ఉంటుంది, వచ్చిన తర్వాత ఇక బుక్స్ పేపర్సే ఎక్కువ ఉంటాయి. పేపర్స్, పెన్సిల్స్ అవన్నీ సర్దుతూ ఉండాలి. ఇక్కడ బోళ్ళు ఆడుకుందామని బోళ్ళు కూడా తీసుకొచ్చుకుందండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.